యెహెజ్కేలు గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయము. గోత్రముల పేరులు ఇవి. దానీయులు కొక భాగము. అది ఉత్తర దిక్కు సరిహద్దు నుండి హమాతునకు పోవు మార్గము వరకు, హెత్లోనునకు పోవు సరిహద్దు వరకును, హసరేనాను అను దమస్కు సరిహద్దు వరకును, హమాతు సరిహద్దు మార్గమున తూర్పుగాను పడమరగాను వ్యాపించు భూమి. దాను యొక్క సరిహద్దు నానుకొని తూర్పు పడమరులుగా ఆషేరీయులకు ఒక భాగము, ఆషేరీయుల సరిహద్దు నానుకొని తూర్పు పడమరులుగా నఫ్తాలీయులకు ఒక భాగము, నఫ్తాలీ సరిహద్దును ఆనుకొని తూర్పు పడమరులుగా మనష్షేయులకు ఒక భాగము, మనష్షేయుల సరిహద్దును ఆనుకొని తూర్పు పడమరులుగా ఎఫ్రాయిమీయులకు ఒక భాగము, ఎఫ్రాయిమీయుల సరిహద్దు ఆనుకొని తూర్పు పడమరులుగా రూబేనీయులకు ఒక భాగము, రూబేనీయుల సరిహద్దును ఆనుకొని తూర్పు పడమరులుగా యూదావారికి ఒక భాగము, యూదావారి సరిహద్దును ఆనుకొని తూర్పు పడమరులుగా మీరు ప్రతిష్ఠించు ప్రతిష్ఠిత భూమియుండును. దాని వెడల్పు ఇరవై ఐదు వేల కొలకర్రలు. దాని నిడివి తూర్పు నుండి పడమర వరకు తక్కిన భాగముల నిడివి వలనే ఉండును. పరిశుద్ధ స్థలము దాని మధ్య ఉండవలెను. యెహోవాకు మీరు ప్రతిష్ఠించు ప్రదేశము ఇరువది ఐదు వేల కొలకర్రల నిడివియు పదివేల కొలకర్రల వెడల్పునై ఉండవలెను. ఈ ప్రతిష్ఠిత భూమి యాజకులదగును. అది ఉత్తర దిక్కున ఇరవై ఐదు వేల కొలకర్రల నిడివియు పడమటి దిక్కున పదివేల కొలకర్రల వెడల్పును, తూర్పు దిక్కున పదివేల కొలకర్రల వెడల్పును, దక్షిణ దిక్కున ఇరవై ఐదు వేల కొలకర్రల నిడివియు ఉండవలెను. యెహోవా పరిశుద్ధ స్థలము దాని మధ్య ఉండును. ఇది సాదోకు సంతతి వారై నాకు ప్రతిష్ఠింపబడి నేను వారికి అప్పగించిన దానిని కాపాడు యాజకులదగును. ఏలయనగా ఇశ్రాయేలు నన్ను విడిచిపోగా మిగిలిన లేవీయులు విడిచిపోయినట్లే వారు నన్ను విడిచిపోలేదు. ప్రతిష్ఠిత భూమియందు లేవీయుల సరిహద్దు దగ్గర వారికొక చోటు ఏర్పాటగును. అది అతి పరిశుద్ధముగా ఎంచబడును. యాజకుల సరిహద్దును ఆనుకొని లేవీయులకొక చోటు ఏర్పాటు చేయవలెను. అది ఇరువది ఐదు వేల కొలకర్రల నిడివియు పదివేల కొలకర్రల వెడల్పునై ఉండును. దాని నిడివి అంతయు ఇరువది ఐదు వేల కొలకర్రలను, వెడల్పు అంతయు పదివేల కొలకర్రలను ఉండును. అది యెహోవాకు ప్రతిష్ఠితమైన భూమి కనుక దానిలో ఏమాత్రపు భాగమైనను వారు అమ్మకూడదు, బదులుగా ఇయ్యకూడదు. ఆ భూమి యొక్క ప్రథమ ఫలములను ఇతరులను అనుభవింపనీయకూడదు. ఇరువది ఐదు వేల కొలకర్రల భూమిని ఆనుకొని వెడల్పున మిగిలిన ఐదు వేల కొలకర్రలు గల చోటు గ్రామ కంటకముగా ఏర్పడినదై పట్టణములోని నివేశములకును మైదానములకును అక్కరకు వచ్చును. దాని మధ్య పట్టణము కట్టబడును. దాని పరిమాణ వివరమేదనగా ఉత్తర దిక్కున నాలుగు వేల ఐదు వందల కొలకర్రలు, దక్షిణ దిక్కున నాలుగు వేల ఐదు వందల కొలకర్రలు, తూర్పు దిక్కున నాలుగు వేల ఐదు వందల కొలకర్రలు, పడమటి దిక్కున నాలుగు వేల ఐదు వందల కొలకర్రలు. పట్టణమునకు చేరిన ఖాళీ స్థలము ఉత్తరపు తట్టున రెండు వందల యాభై కొలకర్రలు, దక్షిణపు తట్టున రెండు వందల యాభై కొలకర్రలు, తూర్పు తట్టున రెండు వందల యాభై కొలకర్రలు, పడమటి తట్టున రెండు వందల యాభై కొలకర్రలు ఉండవలెను. ప్రతిష్ఠిత భూమిని ఆనుకొని మిగిలిన భూమి ఫలము పట్టణములో కష్టము చేత జీవించు వారికి ఆధారముగా ఉండును. అది ప్రతిష్ఠిత భూమిని ఆనుకొని తూర్పు తట్టున పదివేల కొలకర్రలను, పడమటి తట్టున పదివేల కొలకర్రలను ఉండును. ఏ గోత్రపు వారైనను పట్టణములో కష్టము చేసి జీవించువారు దానిని సాగుబడి చేయుదురు. ప్రతిష్ఠిత భూమి అంతయు ఇరువది ఐదు వేల కొలకర్రలు చచ్చౌకముగా ఉండును. దానిలో నాలుగవ భాగము పట్టణమునకు ఏర్పాటు చేయవలెను. ప్రతిష్ఠిత స్థానమునకును పట్టణమునకును ఏర్పాటు చేయబడిన భాగమునకును ఇరు ప్రక్కలనున్న భూమిని, అనగా తూర్పు దిశను ప్రతిష్ఠా స్థానముగా ఏర్పడిన ఇరువది ఐదు వేల కొలకర్రలను, పడమటి దిశను గోత్ర స్థానములుగా ఏర్పడిన ఇరువది ఐదు వేల కొలకర్రలను గల భూమిని ఆనుకొను ఆనుకొను స్థానము అధిపతిదగును. ప్రతి ప్రతిష్ఠిత స్థానమును మందిరమునకు ప్రతిష్ఠించబడిన స్థానమును దానికి మధ్యగా ఉండును. యూదావారి సరిహద్దుకును బెన్యామీనుల సరిహద్దుకును మధ్యగానున్న లేవీయుల స్వాస్థ్యమును పట్టణమునకు ఏర్పాటైన స్థానమును ఆనుకొను భూమిలో అధిపతి భూమికి లో భూమికి లోగా ఉన్నది అధిపతిదగును. తూర్పు నుండి పడమటి వరకు కొలవగా మిగిలిన గోత్రములకు భాగములు ఏర్పాటగును. బెన్యామీనులకు ఒక భాగము బెన్యామీనుల సరిహద్దును ఆనుకొని తూర్పు పడమరలుగా షిమ్యోనీయులకు ఒక భాగము, షిమ్యోనీయుల సరిహద్దును ఆనుకొని తూర్పు పడమరలుగా ఇశ్శాఖారీయులకు ఒక భాగము, ఇశ్శాఖారీయుల సరిహద్దును ఆనుకొని తూర్పు పడమరలుగా జెబూలూనీయులకు ఒక భాగము, జెబూలూనీయుల సరిహద్దును ఆనుకొని తూర్పు పడమరలుగా గాదీయులకు ఒక భాగము, దక్షిణ దిక్కున తామారు నుండి కాదేషులోనున్న మెరీబా ఊటల వరకు నది వెంబడి మహాసముద్రం వరకు గాదీయులకు సరిహద్దు ఏర్పడును. మీరు చీట్లు వేసి ఇశ్రాయేలుల గోత్రములకు విభాగింపవలసిన దేశము ఇదే. వారి వారి భాగములు ఇవే. ఇదే యెహోవా ఇచ్చిన ఆజ్ఞ. పట్టణ స్థాన వైశాల్యము ఎంతనగా ఉత్తరమున నాలుగు వేల ఐదు వందల కొలకర్రల పరిమాణము. ఇశ్రాయేలు గోత్రపు పేళ్లను బట్టి పట్టణపు గుమ్మములకు పేళ్లు పెట్టవలెను. ఉత్తరపు తట్టున రూబేనీదనియు యూదాదనియు లేవీదనియు మూడు గుమ్మములుండవలెను. తూర్పు తట్టు నాలుగు వేల ఐదు వందల కొలకర్రల పరిమాణము గలది. ఆ తట్టున యోసేపుదనియు బెన్యామీనుదనియు దానుదనియు మూడు గుమ్మములుండవలెను. దక్షిణపు తట్టు నాలుగు వేల ఐదు వందల కొలకర్రల పరిమాణము గలది. ఆ తట్టున షిమ్యోనీదనియు ఇశ్శాఖారుదనియు జెబూలూనుదనియు మూడు గుమ్మములుండవలెను. పడమటి తట్టు నాలుగు వేల ఐదు వందల కొలకర్రల పరిమాణము గలది. ఆ తట్టున గాదుదనియు ఆషేరుదనియు నఫ్తాలిదనియు మూడు గుమ్మములుండవలెను. దాని కైవారము పదునెనిమిది వేల కొలకర్రల పరిమాణము. యెహోవాయుండు స్థలమని నాట నుండి ఆ పట్టణమునకు పేరు. ఆమేన్.